జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పట్టణ అధ్యక్షులు దసినేటి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో పొదలకూరు పట్టణం పంచాయతీ బస్టాండులో పిఠాపురం జయకేతనం సభ కోసం ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బస్టాండు సెంటర్లో జన సైనికులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. జనసేన పార్టీ ఇవాళ 12వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. 2014లో ప్రస్థానం ఆవిర్భవించిన జనసేన పార్టీని అధినేత పవన్ కళ్యాణ్ ఈ 12 ఏళ్ల ప్రస్థానంలో బలమైన శక్తిగా నిలబెట్టారన్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీకి జన సైనికులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు. కార్యక్రమంలో విష్ణు, ఆనంద్, చిన్నయ్య, బాబ్జీ, రోహిత్, యశ్వంత్, విజయ్, శశి తదితరులు పాల్గొన్నారు.
పట్టి పీడిస్తున్న అవినీతి మూకలపై దండయాత్రకు దిగి వారిని అధ పాతాళంలోకి తొక్కి
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
రాష్ట్రంలో ప్రజాస్వామ్య
ఆశ వచ్చే, ప్రేమ వచ్చే, సత్తు వచ్చే. గలగల గల గాజులెగరే, గుండాలకు గుండె చెదరే.
గౌరవనీయులు కాకినాడ రూరల్ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారిని దయచేసి శాసనసభ్యులు అందరూ కూడా
తిడుతూ ఒక బాల్యం శ్రీనివాస రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడితే రాజకీయ భిక్ష పెట్టాడు కాబట్టి నేను మంత్రి పదవి నిన్ను ఏదో మాట్లాడితే ఆయన లోపల పెట్టించి కుదగొట్టించి కాలు చేతులు ఎరగొట్టించి లోపల పెట్టించావే. 17 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేను
పరిస్థితులు ఉన్నాయి. నాకు
ఎన్డీఏ ప్రభుత్వం
మంచి ప్రభుత్వం ఇది.
ఇది.
ఒక వ్యక్తి ఆశయం, అతని సంకల్పం, అతని పోరాటం, ప్రశ్నించే తత్వం, ప్రతిఘటించే నైజం, నియంతృత్వ కోటలను బద్దలు.
అందరికీ నమస్కారం. నా పేరు విష్ణు, పొదలకూరు జనసేన నాయకులు. ఈరోజు మా జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన పొదలకూరు పాత బస్టాండ్లో కేక్ కటింగు మరియు ప్రేక్షకులకి ఎల్ఈడి స్క్రీన్ లైవ్ మన పిఠాపురంలో జరుగుతున్న లైవ్ని చూపించాలనే కోరికతో అందరికీ ఇక్కడ లైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నూటికి నూటి శాతం స్ట్రైక్ రేట్తో మా జనసేన పార్టీ సాధించిన విజయాన్ని, ఇట్లాంటి విజయాలు ఎన్నో సాధించాలని, మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి ఆవిర్భావ దినోత్సవాలు ఇంకా ఘనంగా చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నియోజకవర్గం పొదలకూరు మండలం జనసేన నాయకులు ఆ 12వ పిఠాపురంలో 12వ ఆవిర్భావ సభలు జరుగుతున్న సందర్భంగా 100కు 100% స్ట్రైక్ రేట్తో మొట్టమొదటిసారిగా మా నాయకులు మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు మా మీటింగ్ జరుపుతున్న సందర్భంగా ఇప్పుడు ఇక్కడ మేము ఎల్ఈడి స్క్రీన్ పెట్టినాము. అదేవిధంగా కేక్ కటింగ్ కూడా చేసినాము. అదేవిధంగా 100కి 100% స్ట్రైక్ రేట్తో ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకా ఎన్నో ఎలక్షన్లలో పోరాడాలని కోరుకుంటూ జన సైనికులందరం కలిసికట్టుగా వెళ్ళాలని ఈ సభ నిర్వహిస్తున్న నాయకులకి అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
జై జనసేన.
అదేవిధంగా.
చిన్నయ్య, పొదలకూరు సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ కార్యకర్తని. ఈరోజు ఏంటంటే గత 11 సంవత్సరాలుగా మన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకునేది ఒక ఎత్తు అయితే, ఈ 12వ ఆవిర్భావ సభ ఇంకో ఎత్తు. ఎందుకంటే మన నాయకుడు గత 11 సంవత్సరాలుగా ఎన్నో అవాంతరాలు ఎదుర్కొని మన పార్టీ గెలిచిన తర్వాత ఈ 12వ ఆవిర్భావ సభని జయకేతనం పేరుతో జరుపుకోవడం జరిగింది. భారీగా జరుపుకుంటున్నాము. కాకపోతే ఈరోజు ఇక్కడ పొదలకూరులో ఎల్ఈడి స్క్రీన్ పెట్టడానికి కారణం ఏంటంటే కార్యకర్తలందరూ పిఠాపురానికి పోలేరు కాబట్టి అందరికీ ఈ అందుబాటులో వాళ్ళందరికీ ఎల్ఈడి స్క్రీన్ మీద ఈరోజు లైవ్ సభ జరపడం జరిగింది.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.